ఇలాగే వచ్చి బర్నబాస్ గారిని కలుసుకోవడం జరిగింది. ఆయన మొదటిసారి నేను వచ్చినప్పుడు నీకెందుకే ఇవన్నీ అన్నాడు. ఓకే, నీ- నీకెందుకే ఇక్కడ వెళ్ళి నీకు చేయాలనుకుంటే చాలా చేసుకోవచ్చు కదా, నీకు ఇక్కడికి వచ్చి నువ్వేం చేస్తున్నావు అని. ఆ, ఆ ఆ రోజు నేను చెప్పగలిగి చెప్తున్నాను. తర్వాత ఆయన గమనిస్తా వచ్చి తర్వాత నన్ను వచ్చి ఆయన అంతటిగా ఆయనే వచ్చి ఆశీర్వదించి, నీ వల్ల గుడివాడ బాగుపడితే నాకంటే సంతోషించేది ఎవరు ఎవరు లేరు, ముం- ముందుకెళ్ళని చెప్పి ఆశీర్వదించడం జరిగింది. అలాగే మాకు మాకు చిన్నప్పటి నుంచి ఈయన బర్నబాస్ గారు మాకు పూర్తిగా తెలుసు. ఆ- ఆయన అంటే ఆయన ఆయన గమనించుకుంటూ వస్తున్నాను, కానీ నేను కలవటం అదే మొదటిసారి లాస్ట్ పోయినసారి డిసెంబర్లో. ఈ ఇక్కడ గేట్లు వేసేస్తుంటే ఇక్కడ లోపల ఎంత ఉందనేది ఎవరికి తెలియట్లేదు సార్. మీరు చేసే సేవ, మీరు చేసే ఉమ్, ఈ రన్ చేసే స్కూల్ కానీ, ఎంతోమంది పిల్లలు చదివించడం కానీ చాలా అద్భుతమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి మీ దగ్గర నుంచి. ఈ ఇదంతా కూడా దేవుడి కృపలో మీరు చేయగలుగుతున్నారని మీరు విశ్వసిస్తారు, నేను అలాగే విశ్వ విశ్వసిస్తున్నాను. నిజాయితీగా చేద్దాము అనుకునే దానికి దేవుడి సహాయం ఉంటుంది అనే దానికి ప్రధానమైన తార్కాణం మీరు ఇప్పుడే చూపిస్తా ఉన్నారు. ఇంత ఇంత పెద్ద విశాలంగా నేనే ఆశ్చర్యపోయాను. కట్టి నేను వస్తా చూస్తా ఉన్నా కానీ ఇంత పెద్దగా, ఇంత విశాలంగా, ఇంత గొప్పగా ఉంటుందని నేను కూడా ఊహించలేకపోయాను ఈ హాల్ని. మీకు ఆ దేవుడి కృపకి మీరు పాత్రలైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే నా నేను కూడా సాధ్యమైనంత ప్రజలకు ఉపయోగపడే పనులు మాత్రమే చేసుకుంటా పోతూ ఉంటానని చెప్పి మీ అందరికీ మీ మీకు మరొకసారి వాగ్దానం ఇస్తున్నాను. ప్రతి సంవత్సరం నేను మా ఫ్యామిలీ మొత్తం అంతా యుఎస్లో మా ఇద్దరు అమ్మాయిలు, నేను, మా మరదళ్ళు అందరూ అందరం కలిపి ప్రతి క్రిస్మస్కు కలుసుకుంటాం అలవాటు. బాగా మిస్ అవుతున్నాను, కానీ మీ అందరి దయ వల్ల మళ్ళీ నేను కూడా ఇక్కడ ఆ, క్రిస్మస్ ఆనందంగా జరుపుకోగలుగుతున్నానంటే ఇది మీ మీతో పాటు జరుపుకుంటూ కూడా చాలా ఆనందంగా ఉంది. అందరికీ ధన్యవాదాలండి. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
Merry Christmas. Thank you very much. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మీ అందరితోనూ సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నందుకు మరొకసారి హ్యాపీ క్రిస్మస్. Thank you.
మనందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. చాలా సంతోషం. క్రిస్మస్ అనేది ఒక ఘనమైనటువంటి దేవుని ఆరాధనా కార్యక్రమం. సహజంగా రాజకీయ నాయకులు అలాగే ప్రభుత్వ అధికారులు అప్పుడప్పుడు వచ్చి మనందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కామన్గా జరిగే కార్యక్రమాలు. కానీ వాస్తవంగా మనందరికీ బాధ్యత ఉంటుంది. వారు క్రిస్మస్ శుభాకాంక్షలు, ఏ పండుగలు వస్తే ఆ పండుగలకు శుభాకాంక్షలు చెప్పడం మన అధికారులకు ఆనవాయితీ అయితే, దేవుని విశ్వసించినటువంటి మనకు ప్రపంచ శుభాన్ని కోరే, అలాగే ప్రపంచ ప్రజల క్షేమాన్ని కోరే ఒక గొప్ప ధన్యకరమైన స్థితిని దేవుడు మనకి ఇచ్చాడు. వారందరూ క్షేమంగా ఉండాలని నిరంతరం ప్రార్థించే అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అంతకంటే ప్రాముఖ్యంగా సమాజంలో నీతి న్యాయము నెలకొల్పబడాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక దర్శనాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చింది ఎందుకయ్యా అంటే ఒక మతాన్ని స్థాపించడానికి కాదు. బైబిల్ మనకందరికీ సుస్పష్టంగా చెప్పేది ఏమిటంటే, ఆయన పాపములను తీసివేయడానికి ఈ లోకంలోకి వచ్చాడు. సమాజం నిండా బాధలు, అంధకారం, దుస్సహమైన వేదన సమాజాన్ని పట్టి పీడిస్తుంటే, అన్యాయాలు అక్రమాలు అధికమైపోతుంటే దానిలో నుండి ప్రజానీకానికి విడుదల కలిగించడానికి ఆయన వచ్చాడు. ఆయన వచ్చాడు, ఆయన చేయాల్సిన పని చేసి వెళ్ళాడు. ఆయనను గుండెల్లో చేర్చుకుంటే మీరు చేయాల్సిన పని మీరు చేస్తారు. ఒక్కటే మేము చెప్పేది, వీరైనా మరెవరైనా సరే, దేశాన్ని ఏలుబడి చేసే నాయకులైనా సరే, మేము ఉన్నాము, మేము విన్నాము, మేము చేస్తాము అనేటువంటి గప్పాలు చెప్తే ఏ పనులు జరగవు. ఒక్కటే, మేము మీ వాగ్దానాల కోసం మేమేమీ ఆరాటపడడం లేదు, కానీ దేవుని వాగ్దానాలను మీరు స్వీకరించాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ఈ వేదిక మీద నుండి ఇంతమంది జనాల దగ్గర చాలామంది రాజకీయ నాయకులు వాగ్దానాలు చేసి నిండా ముంచేసి వెళ్ళిపోయారు. కానీ మా దేవుడు వాగ్దానం చేశాడు. మా దేవుడు మమ్మల్ని ఎప్పుడూ ముంచల. కష్టాలైనా, కడగండ్లైనా, బాధలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, ఏడ్చే సమయాల్లోనూ, గోతులో పడి ఉన్న సమయాల్లోనూ, తినడానికి ఒక మెతుకు లేని సందర్భాల్లో కూడా మా దేవుడు మా ప్రక్కన నిలబడ్డాడు.
అన్నం పెడతాను అనే వాగ్దానాలు కాదు మాకు కావాల్సింది. అలాగే మేడలు కట్టిస్తాననే వాగ్దానాలు కాదు మాకు కావాల్సింది. లేకపోతే ఇంకేదో మీకు ఏదో ఇస్తాము అనేటువంటి వాగ్దానాలు కాదు కావాల్సింది. సమాజంలో నీతి, న్యాయము, ధర్మం ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా నెలకొల్పబడితే మనకు కరువు అనేది ఉండదు రాము గారు, ఇప్పుడు ఉండదు. అవినీతి ఉన్నంత కాలం మీరు నాకు పెట్టారనుకోండి, మరొకడు వచ్చి నా బొచ్చెలో ఉన్నది కూడా తీసుకుపోతాడు. అవినీతి ఉన్న సమయాల్లో మీరు నా బొచ్చెలో కానుక వేస్తే నా బొచ్చెలో తీసుకుపోయేవాడు వేరొకడు ఉన్నాడు ఇక్కడ ఈ సొసైటీలో. అందుచేత అవన్నీ నిర్మూలం అవ్వాలి అంటే జీవితాలు ప్రక్షాళన చేయబడాలి. మేము మిమ్మల్ని కోరేది, అలాగే మీతో ఉన్నటువంటి బృందాన్ని కోరేది ఒక్కటే, అందరూ యేసుక్రీస్తును హృదయాల్లోనికి స్వీకరించండి. ఆయన ఇచ్చే పవిత్రతతో బ్రతకండి. ఆయన ఇచ్చే నీతిని నియమాన్ని అనుసరించి ముందుకు అడుగు వేయండి. తద్వారా మనం ఒక మంచి భావాలు మనం కలిగిన వ్యక్తులమైతే మంచిని సమాజంలో ఖచ్చితంగా చేయగలుగుతాం. మన మనస్సు ఎలా ఉంటుందో దాన్ని బట్టి మన చర్యలు కూడా ఉంటాయి రేపు పొద్దున. అందుచేత according to your mind, according to your vision, your deeds will be there. అదే ఉండాలని మేము కోరుకుంటున్నాం. దేవుడు మిమ్మల్ని నిండుగా దీవించును గాక. సమాజానికి ఉపయోగకరమైన ఒక మంచి వ్యక్తిగా, దేవుని మహిమార్థమై జీవించే ఒక వ్యక్తిగా, ఒక మంచి నాయకునిగా మిమ్మల్ని చూడాలని మేము ఆశిస్తున్నాం. సమాజానికి మంచి చేయండి, మేలు చేయండి, నీతిగా బ్రతకండి. దేవుని ఆశీర్వాదాలు మీకు సమృద్ధిగా కలుగునుగా. God bless.
సంవత్సరం క్రితం నేను వస్తున్నప్పుడు కూడా మా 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 ఆవిడ కూడా సుమారుగా మీరు చెప్పినంత స్పష్టంగా కాకపోయినా కానీ ఏ దీవించి పంపింది. ఇదే రకంగా చే ఏం చేయాలనేది, ఇందుకైతేనే నువ్వు వెళ్ళు, లేకపోతే నువ్వు నువ్వు వెళ్ళాల్సిన అవసరమే లేదు అనేది స్పష్టంగా చెప్పడం జరిగింది. అదే దీన్ని మళ్ళీ మీరు సంవత్సరం తర్వాత నాకు గుర్తు చేశారు. Thank you very much అండి.
అదే చెప్తాను నేను, మీకే కాదు ఎవరికైనా అదే చెప్తాను. God bless.
కార్య ఆరంభం కంటే కార్యాంతం మేలన్నావు నాయన. వారు ఆరంభ స్థితిలో ఉన్నారు. ఈ రాజకీయ ప్రస్థానంలో వారి జీవితాలు వేవేల మందికి దీవెనకరంగా మీరు మలచమని నీ పాదాల దగ్గర ప్రార్థిస్తూ నీ కరుణాపూరితమైన హస్తాలకు వారిని అప్పగిస్తూ ఉన్నాం.